హాయ్ ఫ్రెండ్స్, నేను మేకం కిరణ్. మీకు మరిన్ని ఒగ్గు కథ అప్డేట్స్ కావాలనుకుంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
హోటల్ల పొద్దయితందు నువ్వెందుకు లేవ్వలేదే నానా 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 అని పిల్లలు ముఖం మీదున్న దుప్పటి తీసి చూసేవరకల్లా కళ్ళల్లకెళ్ళి ప్రాణం పోయింది. కన్ను చూసినట్టే కళ్ళ పడుతున్నాయవ్వా. బాపు చూసుకుంటా కూడా నువ్వు మాతోటి మాట్లాడతలేవ్వా, నీకేం పాపము చేసినవే నాన్న, నీకే నేరము చేసినవే బాపు, నీ బిడ్డలమే బాపు, మాతోటెందుకు మాట్లాడతలేవే నాన్న అని ఆ పెద్ద బిడ్డ దైవతి దేవి కన్న తండ్రి చేయి వట్టి దాతు చూసేవరకల్లా దాతు చల్లబడ్డది. ఆ పిల్లకు భయం పుట్టింది. ముక్కు కాడ వేలు పెట్టి చూసేవరకల్లా శ్వాస ఆడతలేదే అవ్వా. కన్న తండ్రి ప్రాణం పోయిందని గప్పుడు తెలుసుకున్నదే అవ్వో. నాయనా వరంగరాజా, నీ ప్రాణం పోయిందా నాన్నా?
నువ్వు రావాలి, నువ్వు అత్తను కొడతారు, నువ్వు రావాలి దగ్గరికి.
నానా నానా రంగరాజ, నువ్వేము రంది పెట్టుకున్నవే? అవ్వ చచ్చిపోయి నాయన వీడికి కొన్ని రోజులు దినములు వారములు పక్షములు మాసములు గడిచిపోయినాయి. ఓ నానో, నేను 12 ఏళ్ల బిడ్డ నాడు నాన్న నాకు పెళ్లి ఎత్తివే, నీ అల్లుడు నీకు కొడుకోర నీ ఇంట్లో ఉన్నాడు కాదే నాయనో. ఓ నాయనా, నువ్వు ఇంకేం రంది పెట్టుకున్నావు, నా చెల్లెని చదువుకునేటోనివి బాబు, నువ్వేం రంది పెట్టుకున్నావా? దుమ్మ రాత్రిని పారు పెట్టవాయనే బాబు. ఓ నాయనా, మేము ఇద్దరు వారి పిల్లలు ఉన్నాము కాదే నాయనో. ఓ నాయ్యా, మేము అవ్వలేని బిడ్డలము కాదే నాయనా. ఓ నాయనా, ఇన్ని రోజుల బట్టి మాకవ్వ లేకున్నా మమ్మల్ని తల్లి వాళ్ళ చదువుకున్నావు కాదు నాయనో. ఓ నాయనా, ఇవాళ నువ్వు దూరం అయిపోతివి, అవ్వయ్యలేనోళ్ళ మేము అనాథల చేసిపోతివా నాయ్యో. ఓ నాయనా, మాకు తోడ పుట్టినోళ్ళు మాకన్నరు లేరు కాదు నాయ్యో. ఓ నాయనా, మాకు తోడ పుట్టినోళ్ళు మాకొక్క తమ్ముడు లేకపాయరే నాయనో. ఓ నాయనా, మాకు దిక్కు లేరు, మాకు దీవు లేరు కాదు నాయ్యో. ఓ నాయ్యా, మాకు చిన్న బాబులు ఉండేవాడికే ఓ నాయనో, మాకు పెద్ద బాబులు ఉండేవాడికే ఓ నాయనా, ఇక పెద్ద బాబులు ఉంటే ఓ నాయనో,
చిన్న బాబులుండబడికే ఓ నాయనో, చిన్న బాబులుండబడికే ఓ నాయనా, పెద్ద బాబులుండే ఓ నాయనా,
ఇక మా కట్టం అడుగుతారా ఓ నాయనా, ఇక నా చెల్లె ఏడుతందే ఓ నాయనో,
అల్లు మాకన్నా అడుగుతారా ఓ నాయనా, అయ్యో నా చెల్లె తండ్రే ఓ నాయనా,
నువ్వు చెల్లెకేమో చెప్పినావే ఓ నాయనా,
నా చెల్లెకేమో చెప్పినావే ఓ నాయనా,
నానా నాకేమో చెప్పినావే ఓ నాయనో,
అయ్యో నాకేమో చెప్పినావే ఓ నాయనా,
మమ్మల్ని అన్నదమ్ముల చేతుల్లా పెట్టినావా,
అన్నదమ్ముల చేతుల్లా పెట్టినావా,
ఇక మాకు తోడ పుట్టినోళ్ళే ఓ నాయనో,
నాకు తోడ పుట్టినోళ్ళే ఓ నాయనా,
మాకు ఒక్క అన్న ఉంటే ఓ నాయనా,
ఇక ఒక్క అన్న ఉంటే ఓ నాయనా,
ఇక మా కట్టం అడుగునే ఓ నాయనో,
అల్లు నా కష్టం అడుగునే ఓ నాయనా,
ఇక మా బాధలు అడుగునే ఓ నాయనా,
అల్లు నా బాధ అడుగునే ఓ నాయనా,
మాకు దిక్కు దిగు ఎవరు లేరే ఓ నాయనో, మమ్మల్ని అబ్బా గాతుల చేసి ఓ నాయనా, నానా నువ్వు వెళ్ళిపోతివానే ఓ నాయనో,
దిక్కు నీవు ఎవరు లేరే ఓ నాయనా, మమ్మల్ని అబ్బాగా దూర చేసి ఓ నాయనా, అయ్యో నువ్వు వెళ్ళిపోతువానే ఓ నాయనా,
అయ్యో నా చెల్లె దేవికవ్వా దేవికవ్వా, ఇక మన బాబు చచ్చిపోయే నా చెల్లెలో,
అయ్యో నా చెల్ల దేవికవా దేవికవా, అయ్యో మన బాబు చచ్చిపోయే నా చెల్లెలో,
ఇక మన బాబు మనకు లేడు నా చెల్లెలా, చెల్లె నీ పుట్టుక పాడు వాడా నా చెల్లెలో,
మన బాబు మనకు లేడే నా చెల్లెలా, అయ్యో నీ పుట్టుక వాడు వాడా నా చెల్లెలో,
నీ పుట్టుక మీద మన్ను వయ్యా నా చెల్లెలా,
పుట్టుక మీద మన్ను అయ్యా నా చెల్లెలా,
నీ పుట్టుక మీద దుమ్ము అయ్యా నా చెల్లెలో,
పుట్టుక మీద దుమ్ము అయ్యా నా చెల్లెలో,
ఇక నువ్వు పుట్టినాక కాదే నా చెల్లెలా,
నువ్వు పుట్టినాక కాదే నా చెల్లెలా,
ఇక మన అవ్వ చచ్చిపోయే నా చెల్లెలో,
మన అవ్వ చచ్చిపోయే నా చెల్లెలో,
నువ్వు మూడేళ్ళ బిడ్డవే నా చెల్లెలా,
మూడళ్ళ బిడ్డవే నా చెల్లెలా,
నువ్వు పసిపిల్ల ఉన్నవే నా చెల్లెలో,
పసిపిల్ల ఉన్నవే నా చెల్లెలో,
ఇక మన తండ్రి చచ్చిపోయే నా చెల్లెలా,
మన తండ్రి చచ్చిపోయే నా చెల్లెలా,
నేను ఒకరింటి పిల్లలే నా చెల్లెలో,
ఒకరింటి పిల్లవే నా చెల్లెలో,
నువ్వు పసిపిల్ల ఉన్నవే నా చెల్లె,
నువ్వు పసిపిల్ల ఉన్నవే నా చెల్లెలా,
ఇక అమ్మయ్య లేని వాళ్ళము నా చెల్లెలో,
అవయ్య లేని వల్ల నా చెల్లెలో,
ఇక మన గది ఎంతకుందో నా చెల్లెలా,
అయ్యో మన గారి ఎంతకుందో నా చెల్లెలా.
చెల్లె మనకు ఇన్ని రోజులు బట్టి అవ్వ వేయినా మనకు నాయన ఉన్నాడు అనుకుంటాము, ఉన్నొక్క నాయన వేయిండు చెల్లె, మనకు దిక్కు లేరు మనకు దిక్కు లేరే.
అరే
ఓ చెల్లెలో, ఏడు దానికైనా అన్నలు ఉండాలి తమ్ములు ఉండాలి. ఆపదచ్చిన్నాడు అవ్వాది కత్తది, బాధ కలిగినాడు బాబాది కత్తడు వాడి పిల్లలకు. ఓ చెల్లె, మనకు అవ్వ లేదు, మనకు నాయన లేడు, మనకు తోడబెట్టిన వాళ్ళు మనకన్నదమ్ములు లేరు. ఆడదానికి కాలుకు ముళ్ళెరిగి కష్టం వచ్చిన్నాడు ఏ దేవుడానికి రాడు, ఏ దేవతానికి రాదు. తోడబుట్టిన వాళ్ళు అన్నదమ్ములాది కత్తరు చెల్లె. మనకు అన్నలన్నా లేరు, మనకు తమ్ములన్నా లేరు, మనకు దిక్కు లేరు చెల్లె, మనకు దీవు లేరు చెల్లె.
తమ్ములన్నా లేరు, దిక్కు లేరు చెల్లె,
మన బతుకు పాడు వాడా, మన ఏము రాతాలాయే, ఏము గీతాలాయే, నువ్వు ఏడవతివి అవ్వో అవ్వనాయమవాది, అవ్వాయి మావాది, మమ్మల్ని ఎందుకని కన్నవే, ఇది గనుడు గంగా నిండా అవ్వ మేం పుట్టిన నాడు మేము కొల్లుకుంటాము, నువ్వు చూడలేదా అవ్వా, కొల్లుకుంటాలోనా మమ్మల్ని పిసికి బొందా పెడితే మాకు ఈ బాధాలైనా మాకు రాకపోవేనవ్వా.
మధువాడు ఏమరాదాలయ ఏమిటాలయ ఏడవతివా అవనైనావది అవనైనావది ఎందుకని కన్నవే కరుడు కంగారింట మేము పుట్టినాడు కొల్లుకుంటావా కొడలేదావా కొల్లుకుంటాలోనా పిసికి పొందా పెడితే ఈ బాధాలైనా రాకపోవేవా మేము పుట్టినాడు బొడ్డు వేసిన కోలి చేతబట్టి అవ్వ గొంతులన్నా కొట్టే ఈ బాధాలైనా రాకపోవేవా రాకపోవేవా ఓ అంట బిడ్డలు వరసగాటే
అవ్వ మేము పుట్టిన నాడు ఇక బొడ్డు కోసిన కొడవలి ఇక చేత పట్టి అవ్వా మా గొంతులన్నా వస్తే మాకు ఈ బాధాలైనా మాకు రాకపోవేనవ్వా, మాకు రాకపోవే అవ్వో. ఇక ఓ అంట బిడ్డలు ఇక వర్ర సాగాబట్టే కలకల కలకల కన్నీరు తిత్తండు ఓ అంట వర్ర సాగుతండ్రు ఆ బిడ్డలు. నా బాబా భవన చంద్ర మహారాజా,
బాబా బాలచంద్ర మహారాజా
నువ్వు ఏడ ఉన్నావు బావా ఓ బావో,
ఏడా ఉన్నావు బాబా బాబా
మా తండ్రి ప్రాణం ఆయే ఓ బావో,
మా తండ్రి ప్రాణము వాయే ఓ బాబా
నువ్వు ఏడా ఉన్నావయ్యా ఓ బావా.
నువ్వు ఎక్కడా ఉన్నావయ్యా ఓ బాబా.
బావా అని దైవావతి దేవి ఎక్కెక్కి పడి ఏడుస్తా అంటే ఈ భార్య మాటలు లతరువు లోపల ఉన్నాడు భవనచంద్ర మహారాజు శవన పెట్టిండు.
ఏయ్ ఆ ఆ ఆ
లత
ఏంది చంపినావా?
అద్దుమ్మ రాత్రి పోయి నా మామని చంపిన, తెల్లారిపోయింది, అమ్మటల్లా అయింది, నా పెండ్లం పోయి ఏడుతుంది, నా మరదలు పోయి ఏడు.
మంచి పని చేసినావు. ఇక మనం ఆడింది ఆట, మనం పాడింది పాట, మా ఇచ్చ
కానీ
నీ దచ్చ నేను వచ్చా మంది వచ్చా
ఏంద్రో గట్లంటారేంద్రు?
లత అయితే కానీ
మంచిగా నచ్చింది ముసలోడు, మంచిగా నచ్చింది.
వాళ్ళు పోయి ఏడుతాను, మనం పోయి ఏడవకపోతే మరి మనం వీనికి అనుమానం వస్తుందో ఏమో.
మనం కూడా అగలగల అగలగల ఏడుపు ఏడవాలి.
నేను ముందుగా నడుస్తాను, వెనక.
నువ్వు ముందుగా ఇద్దరం కలిసిపోతే ఆహా వీళ్ళిద్దరికి ఏదో ఉన్నది చంపిండ్రు.
నాకు దుఃఖం పాడవాడు ఎత్తేసుకొస్తాను,
మరి ఏమైంది?
ఎలాకెళ్ళి
ఇళ్ళకెళ్ళి వస్తారా?
నాకు ఏడితే కండవు నీళ్ళు రావు, ఏం చేసు
ఏం చేస్తున్నారు?
కారపొడి కారపొడి వస్తారు.
కారపొడి పోసుకో.
మామా ఓ మామా నీ భార్య మామా, ఓ మామా ఇంత అల్లుణ్ణి పెద్ద పులోలని ఇంట్లున్న కాదే మామా, ఓ మామా నీ పని ఎట్లా అయిందే మామా, ఓ మామా.
ఇక ఆగు, నేను కూడా వచ్చిన. ఓ రాజా,
మామా నువ్వు ఎవరెవరికి అప్పిచ్చిన ఒక అప్పు కాయిదాలు నా చేతిలో పెట్టినాక దాపేరు మామా.
నేను
నీకు పొద్దుమా పాటిక పట్టించిన పొద్దాటి కళ్ళు గౌన్లో కాటిక పైసలు ఇచ్చినాక దాపేనవు మామో.
అవునా అయ్యా
బొత్త తుబ్బింది, దానం చేయాలి.
సీతలు
ఓ నా అయ్యా, నువ్వు ఎట్లా చేసిపోయినావు రాజా?
నీకు అయ్యేది నన్ను ఎవరు
నన్ను ఎవరి చేతిలో పెట్టిపోతుంది రాజా? నీ ముఖం ఎంత మంచిగుంటుంది రాజా, నీ కాళ్ళు ఎంత చక్కదనవు రాజా, అంత పెండే పాడబడ్డది, నీ చేతులు ఎంత చక్కదనవు రాజా.
నా చేతులు అంత పెండే పాడబడ్డది. మేము ఎడతా అంటే మాకు ఇంత సాయమని వస్తలేరు.
మేము ఎడతా అంటే మంది నా సౌతులు అవుతారు కాదే అవ్వో. ఓ రష్మి
లత లత కొద్దిగా చాయ్ తాగుదాం, కడుపులో అసలు ఉండాలి ఏడ్స్తానికి,
చాయ్ చేసుకొచ్చిండు మా యేసు రాజు అమరంగ
అసలు లేకపోతే.
పైకా
మహారాజు ఏనాడు చచ్చిపోయిండో రాజు ప్రారంభమైన తర్వాత ఆగో భవనచంద్ర మహారాజు ఆ దాసి లతాదేవి కడుపుల కత్తులు పెట్టుకున్నారు నోట్ల బెల్లాలతోని.
దానిలో
అగో అమరంగ మహారాజు మీద పడి అనగంటే పుట్టడు కంటతాడు పెడతంటే ఊరి లోపల ప్రజలందరూ ఏమనుకుంటాండ్రు? అగో చూసిన వార భవనచంద్ర మహారాజుకు మావంటే ఎంత ప్రేమ అని అందరు అనుకుంటాండ్రు, కానీ వాడే చంపిండా అని ఎవరకు తెలియదయ్యా. అగో అగలగల ఏడుపు ఏడిసిన తర్వాత ఇప్పటికైనా అప్పటికైనా ఎన్ని భూములున్నా ఎన్ని జాగలున్నా చచ్చిపోయిన పీనుగులు ఒక్కరోజు ఇంటి ముందట పెట్టుకోమంటే ఎవరు పెట్టుకోరు. అగో అంటిన కుండ ఆగది, సచ్చిన పీనుగా ఆగది, సరకారు రకమాగది, పొడిసేడు పొద్దాగబోదు. రెండు నిలువులు తెచ్చి ఆరు అడ్డాలు తెచ్చి ఆడగట్టి పాడగట్టి ఆడల్ల అటువంటి రాజ్యాన రాజును పడుకోబెట్టి ఆగో కాట్నాల గడ్డల్ల కచ్చి కాట్నానికి అగ్గి పెడుతూ ఉన్నారు. ఏడు కాట్నానికి అగ్గి పెడుతూ ఉన్నారు. కాలేటి కాట్నామురా కాలుతా ఉన్నది రా, కూలేటి కాట్నాలు కూలుతా ఉన్నాయి రా. వచ్చిన ప్రజలంతా గంగా బేటి పోయి తడిపేడి స్నానం చేసి ఇక ఎవరి ఇంటికి వాళ్ళేమవుతున్నారు,
ఎవరి ఇంటికి వాళ్ళు ఏమవుతున్నారు?
ఎవరి ఇళ్ళకు వాళ్ళు ఏనాడు వేయిండ్రు. ఆ బిడ్డ దైవావతి దేవి, ఆ బిడ్డ దేవికవ్వ తండ్రి పోటువ కాడికి వచ్చిండ్రు. ఓ నాయన్నా, మమ్మల్ని ఏ గతి వేసిపోతివే నాయన్నా, మాకు తోడబుట్టినోళ్ళు అన్నలు లేరు, మాకు తమ్ములు లేరు. అన్నలున్నని కోరుకుంటారు, తమ్ములుండన్నని కోరుకుంటారు. అన్నలున్నదాలు ఆశ ఉన్నదాలు పెట్టుకోయకుండా పేరున్నదాలు అనుకుంటారే నాన్న, మమ్మల్ని ఏ గతి వేసిపోతేవా అని అనగంటే పుట్టడు కంట తాడ పెడుతున్నారయ్యా ఓ పెద్దలాలంగా. తండ్రి పేరు మీద అగో పండుగలు చేస్తున్నారు. అగో మూడొద్దున్నాడు మూడొద్దుల పండుగ చేసిండ్రు. అగో 9వ రోజు నాడు చిన్న కరమన్నారు, 11వ రోజు నాడు పెద్ద కరమన్నారయ్యా.
ఆగొల్లత ఉన్ను అటువంటి భవన చంద్ర మహారాజు వాళ్ళు సంబరపడుతున్నారు, సంతోషపడుతున్నారు. వీళ్ళేమో కరగంటే పుట్టడు కంట తాడబెడుతున్నారు. ఇక్కడి సంగతి ఇక్కడ ఉండని గాని అడవి లోపల అటువంటి గుడి చేసుకోని పాండ్యంత్య మహారాజు వాసు అటువంటి సుశీల రాణి చిన్న కొడుకు రమణ చంద్ర మహారాజు అన్నవేన కాడు నుంచి నా యొక్క కన్న తల్లి ప్రేమ ఘనమైన ప్రేమ కడమ ప్రేమలన్నీ కష్టాల పాలు. అగో ఎన్ని జన్మలెత్తినా అమ్మ రుణము తీరదో. అగో నా తండ్రిని నా తల్లిని నేను సాదుకుంటానన్నాడు ఆ పిల్లగాడు. తల్లిదండ్రిని సాదుకుంటా పెంచుకుంటానా అని గుట్టకు పోయి కట్టెలు కొట్టుకొచ్చి అగో కన్న తల్లిని కన్న తండ్రిని సాదుకుంటున్నాడు రమణ చంద్ర మహారాజు. అగో తల్లిదండ్రులు ఏనాడు సాదుకుంటున్నారో అగో అక్కడి సంగతి అక్కడుండంగా నా కొడుక భవన చంద్రరాజా, ఆనాడు నువ్వు అంగ ఏమన్నావు కొడుకో, అమ్మా నేను నెలకొక్కసారని నచ్చి మిమ్మల్ని చూసిపోతానన్నావు కొడుక. అగో నువ్వు రాజ్యానికి రాజు అయినవ కొడుక, పెళ్లి చేసుకొని భార్య భ్రమల్ల వాడి మమ్ములా మర్చిపోతివా కొడుక. నువ్వు ఏతో వనత్తవురో భవన చంద్రరాజా. కొడుకా భవన చంద్రరాజా, కొడుకా ఏడున్నవు బిడ్డ అమ్మని పిలువుమురా.
కొడుకా ఏడున్నవు బిడ్డ అమ్మని పిలువమురా,
ఓ కొడుకా ఏడున్నవు బిడ్డ అమ్మని పిలువుమురా.
కొడుకా ఏడున్నవు బిడ్డ అమ్మని పిలువమురా,
ఓరయ్యా నీ అడుగుల సవ్వడి కరువైపోయెనురా.
ఓరయ్యా నీ అడుగుల సవ్వడి కరువై పాయనురా,
ఓరయ్యా నీ అడుగుల సవ్వడి కరువైపోయెనురా.
ఓరయ్యా నీ అడుగుల సవ్వడి కరువై పాయనురా,
ఏతో నస్తవురా నా కొడుకా. ఏ దారి నస్తవురా భవన చంద్ర, ఏ దారి నస్తవురా నా కొడుకా.
కొడుకా ఏడున్నవు బిడ్డ అమ్మని పిలువమురా,
కొడుకా ఏడున్నావు బిడ్డ బాబాని పిలువుమురా.
కొడుకా ఏడున్నవు బిడ్డ బాబని పిలువమురా,
ఓరయ్యా నీ అడుగుల సవ్వడి కరవైపోయనురా.
ఓరయ్యా నీ అడుగుల సవ్వడి కరువై పాయనురా,
శివరాత్రి పండుగ నాడు ఒక్క తుల్లు ఉండి నా కొడుకా కడపారాగన్నారా నా కొడుకా, తల్లినెట్లా మరిసినవు భవన చంద్ర.
కొడుకా ఏడున్నో బిడ్డ అమ్మని పిలవమురా.
ఓరయ్యా నీ అడుగుల సవ్వడి కరవైపోయెనురా,
ఓరయ్యా నీ అడుగుల సవ్వడి కరవై పాయనురా.
అమ్మా నీ పిలువురా నా కొడుకా. ఏ తోవా నస్తవురా నా కొడుకో, ఏ దారి నస్తవురా భవన చంద్ర.
కొడుకా ఏడున్నవు బిడ్డ అమ్మని పిలవమురా.
ఓరయ్యా నీ అడుగుల సవ్వడి కరవైపోయనురా
ఓరయ్యా నీ అడుగుల సవ్వడి కరవై పాయనురా.
నా కొడక భవన చంద్రరాజా. ఆనాడు నువ్వు అంగ ఏమన్నావు? అమ్మా నిన్ను మరవనే, నానా నిన్ను మరవనంటివి కొడక. 9 మాసాలు మోసిరా గుల్లడు గుల్లగన్నరా కొడక.
ఆ
అయ్యో అమ్మా నీ పిలువురా నా కొడుకా. ఏ తోవా నస్తావు నా కొడుకో, ఏ దారి నస్తావురా భవన చంద్ర.
కొడుకా ఏడున్నవు బిడ్డ అమ్మని పిలవమురా.
కొడుక ఏడున్నావు బిడ్డ బాబాని పిలువురా.
కొడుకా ఏడున్నవు బిడ్డ పాపని పిలవమురా.
ఓరయ్యో నీ అడుగుల సవ్వడి కరువైపోయనురా,
ఓరయ్యా నీ అడుగుల సవ్వడి కరవై పాయనురో.
ఏ తోవా నస్తావురా నా కొడుకా. ఏ దారి నస్తావురా భవన చంద్ర, నీతో వాదుడు అన్నవు నా కొడుకో.
కొడుకా ఏడున్నవు బిడ్డ అమ్మని పిలవమురా.
ఓరయ్యా నీ అడుగుల సవ్వడి కరవైపోయనురా
ఓరయ్యా నీ అడుగుల సవ్వడి కరవై పాయనురా.
నా కొడక భవన చంద్రరాజా.
ఆ
ఏ తోవ నస్తావు కొడక, ఏ దారి నస్తావా అని
ఆ
ఆ పాండేంద్రియ మహారాజు ఆ కన్న తల్లి సుశీల రాణి కొడుకు కొరకు ఎదిరి చూసి చూసి ఏడ్చి ఏడ్చి వాళ్లకు 2 గళ్ళు వేయినాయి ఓ తల్లులాలో.
ఆ ఆ
కండ్లు వేరే వాళ్ళు కొడుకు తొవ్వలు చూస్తాండ్రు, కొడుకు దారులు చూస్తున్నారు. చిన్నోడు రమణ చంద్రమహారాజు తెలివి కల్లోడు, అమ్మా నువ్వు బాధపడకు, నీ బాధన ఉన్నా నాయనా నువ్వు బాధపడకన్నాడు. రోజు ఆ పిల్లగాడు కాయ కష్టం చేసి కన్న తల్లిని సాదుకుంటాండు, కన్న తండ్రిని పెంచుకుంటాండు. వీళ్ళ సంగతి ఇక్కడుండని గాని అమరంగ నగరం లోపల దాసీలతదేవి ఓ దేవుడు,
దాసీలదేవి ఓ దేవుడు,
ఇక దాసీలతదేవి ఓ దేవుడా,
దాసీలదేవి ఓ దేవుడా,
ఎవరి మాటలంటే వీరా
ఓ దేవుడు,
ఎవడు మాటలంటదిరా ఓ దేవుడా,
దాని పాపినొట్ట మన్నువాడా నారాయణ,
పాపినట్ల మన్నువాడా నారాయణ,
దాని పట్టునొట్ట దుమ్మువాడా ఓ దేవుడు,
పట్టునట దుమ్మువాడా ఓ దేవుడా,
అది పాపకారి లతాదేవి నారాయణ,
ఇక పాపగారి లతాదేవి నారాయణ,
ఏమి ఉపాయం ఉందే ఓ దేవుడు.
ఏమి ఉపాయం ఉందే ఓ దేవుడా.
ఆ లతాదేవి కటకట దాని కడుపు గాలిపోను.
ఏ ఆ
రంకు నేర్చినాడిది బొంక నెరవాలి, బొంకు నేర్చినాడిది రంకు నెరవాలి, రంకు బొంకు నేరి అని ఆడదాని బతుకంత కొంక నక్కల పాలన్నట్టు.
ఆ
ఇక ఆడిది అబద్ధం ఆడితే గోడ పెట్టినట్టుంటది, మొగోడు అబద్ధం ఆడితే ఈత కమ్మలతోని దడి నాటినట్టుంటది.
ఆ
5 నిమిషాలల్లా ప్రాణం తీపిస్తుంది, 5 నిమిషాలల్లా ప్రాణం దక్కిస్తుంది. అయ్యా మామనైతే చంపించిన ఇక ఇద్దరున్నారు, ఆ దైవావతి దేవిక.
ఆ ఆ ఆ
వాళ్ళిద్దరిని ఇంట్లోకెళ్ళి ఎల్లగొట్టింది అంటే ఈ రాజ్యానికి దొరసాన్ని అయితా, దొడ్డికి దొరసాన్ని అయితా.
ఆ ఆ ఆ
ఇక నాకు ఎదురు వాళ్ళు ఉండరు, సదరే వాళ్ళు ఉండరు.
ఆ
ఏదన్నా ఒక ఉపాయం ఎత్తనన్నది బాలతాదేవి.
ఆ ఆ
ఆడోళ్ళు కూరాకు పెరిగినట్టు పెరిగి పెద్దోళ్ళు అవుతారట.
ఆ.
దైవావతి పెరిగి పెద్దదై.